హాయ్ అండి, ఈరోజు గులాబ్ జామ్ చేసుకుందాం. Welcome to my channel Hyma food and agri garden vlogs. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో రెండు కప్పుల షుగర్ వేసుకొని మూడు కప్పులన్నర వాటర్ కూడా పోసుకొని పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల దాకా ఈ వాటర్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక హాఫ్ కప్పు milk కూడా పక్కన పెట్టుకుందాం. ఈ హాఫ్ కప్పు మిల్క్ను పట్టేస్తుందండి మొత్తం ఈ పిండికి. ఇట్లా మెత్త మెత్తగా కలుపుకోవాలి, స్మూత్గా, హార్డ్గా కలపకూడదు, ఉండ పగిలిపోతుంది. మరిగే ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం కొంచెం milk వేసుకుంటూ కలుపుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండిని మొత్తం ఇలా కలిపేసుకొని దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం ఒక అరగంట సేపు. ఈ ఇందాకలా మరిగించుకున్న పాకం ఉంది కదా, అందులో ఇలాచీ పొడి వేసుకుందాం. వేసుకొని ఇది మరిగించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అరగంట అయిన తర్వాత ఈ ఉండలు చుట్టుకుందాం. ఈ ఉండలు చుట్టుకునేటప్పుడు ఆయిల్ చేతికి రాసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. స్మూత్గా చుట్టుకోవాలి, క్రాక్స్ రాకుండా చుట్టుకొని ఇట్లా రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా పిండి మొత్తం ఉండలు చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత దీనికి క్లాత్ వేసి కప్పుకోవాలి, ఎందుకంటే ఉండలు బ్రేక్ అవుతాయి. అందుకోసమని ఆరిపోకుండా తడి క్లాత్ వేసి కప్పుకోవాలి. ఇట్లా ఇట్లా కప్పుకొని మొత్తం ఉండలు మొత్తం రెడీ చేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద ఉన్న పాకం పక్కన పెట్టేసి అదే పొయ్యి మీద ఆయిల్ వేసుకుందాం. కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. నూనె వేడెక్కాక వేయాలి ఉండలు. ఇట్లా వేసిన వెంటనే తిప్పుతూ ఉండాలి. వేసిన వెంటనే తిప్పకపోతే పగిలిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసమని అట్లా కలుపుతూనే ఉండాలి. ఇవి బాగా వేగే వరకు వేయించుకొని కొంచెం బ్లాకిష్ కలర్ రావాలండి. గోల్డ్ కలర్ నుంచి కొంచెం బ్లాకిష్ కలర్ రావాలి, ఎందుకంటే gulab jamun కాబట్టి. ఇవి వేగిపోయిన తర్వాత ఇవి తీసేసి ఆయిల్ పాకంలో గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి, మెత్తగా నానతాయి త్వరగా. మరొక వాయి కూడా వేసేసుకొని ఈ ఉండలు కూడా ఇట్లానే వేపుకొని, వేపుకున్న తర్వాత ఇవి కూడా అందులో వేసుకొని మొత్తం పాకంలో మొత్తం వేసుకున్న తర్వాత gulab jamun రెడీ. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.